జై శ్రీమన్నారాయణ.
నాన్న, మా ముగ్గురిని అనుమతించండి, ఇక మీరు దుఃఖించకండి అంటూ రాముడు గంభీరముగా దశరథ మహారాజుతో మాట్లాడుతూ ఉంటే దశరథ మహారాజు రాముడితో అంటూ ఉన్నాడు, రామా, నేను కైకేయికి వరమిచ్చి మోసపోయాను రామా. రామా, ఇప్పుడు చెబుతున్నా విను. అద్య భవ రాజా నిగృహ్యమాం, నన్ను ధిక్కరించి నువ్వు రాజ్యాన్ని తీసుకో, ఈ అయోధ్య రాజ్యానికి రాజువుకా రామా అంటూ నాన్నగారు గట్టిగా మాట్లాడుతూ ఉంటే రాముడంటూ ఉన్నాడు, నాన్న, అరవై వేల సంవత్సరాల నీ జీవితములో నువ్వు అన్న మాట ఏనాడు తప్పలేదు. ఇప్పుడు నీ మాటను అసత్యము నేను చెయ్యలేను నాన్న. దానికంటే నాకు అరణ్యవాసమే సుఖం, నన్ను వెళ్ళనివ్వు. పదునాలుగు ఏండ్లు నీ ప్రతిజ్ఞని నెరవేర్చి వచ్చి నీ పాదాలకు నమస్కరిస్తా, నీ పాదాల దగ్గర ఉంటా అని రాముడు గంభీరముగా అంటూ ఉన్నాడు. రామచంద్రుడు అంటూ ఉన్నాడు తండ్రి గారితో, నాన్నా, ఇక మమ్మల్ని అనుమతించు, నీ ప్రతిజ్ఞని పూర్తి చేసి తిరిగి వచ్చి నీ పాదారవిందములకి నమస్కరిస్తా అని అనగానే దశరథ మహారాజు దుఃఖిస్తూనే, రామా, సరే నాయనా, ఇక నిన్ను ఆపటము అనేటటువంటిది నా శక్తికి మించినటువంటి పని. వినివర్తయితుం బుద్ధి శక్యతే రఘునందన. రామా, ఎందుకంటే నువ్వు చాలా గొప్ప సత్యస్వరూపుడివి, ధర్మము మీదనే నీ దృష్టి అంతా ఉంది కనుక నిన్ను మళ్ళీ ఆపటమనేటటువంటిది నా వల్ల కానే కాదని తెలుస్తోంది. హో రామా, నీకు శ్రేయస్సు కలుగుగాక. నాయనా రామా, అయితే ఈరోజు బాగా రాత్రైపోయింది కదా, మా గచ్చ, ఇప్పుడు వెళ్ళొద్దు నువ్వు. రామా, ఈ ఒక్క రాత్రి అయినా ఏకాహ దర్శనేనాపి సాధు తావచ్చరామ్యహం నిన్ను చూసుకుంటూ ఉంటా, ఈ ఒక్క రాత్రైనా ఆనందంగా నిన్నే చూస్తూ ఉంటా. రామా, ఈ ఒక్క రాత్రి ఉండి రేపు వెళ్ళు నాయనా. నీకేమేమి ఇష్టమో అవన్నీ కూడా మాతరం మాంచ సంపశ్యన్. ఈ రోజంతా నువ్వు నేను అమ్మ ముగ్గురం కలిసి ఉందాం. నీకేమేమి ఇష్టమో అన్నీ అమ్మ చేసి పెడుతుంది. రేపు ఉదయాన్నే వెళ్ళవా రామా అని దశరథ మహారాజు అడుగుతూ, రామా, నా మాట నిలబెట్టటం కోసం ఎంత త్యాగం చేస్తున్నావు రామా, ఎవ్వరూ చేయలేనటువంటి పని చేస్తున్నావు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.